ఇది ఇంతకుముందు దీంట్లో ఇదే ఉంటుందా? అయితే వాడు నన్ను మాయ చేసే డబ్బులు తీసుకొని నాకు బాకీ ఉండదని చేను అమ్ముకోండు. చేను రిజిస్టర్ చేయడానికి రమ్మండి అసలు బాకీ ఉన్నాని. నేను నీకు డబ్బులు అని తిని నువ్వు 60,000 ఇస్తే నేను 55,000 పత్తమ్మి నువ్వే తీసుకున్నావు. మళ్ళీ గేదె నమ్మితే 20,000 ఇచ్చా. 20,000 ఈ ఒక 55,500 పద్దెనిమిది వాళ్ళ కొన్న వాళ్ళ దగ్గరే తీసుకుని నా దగ్గర రాకుండానే. అయితే మళ్ళీ కొన్ని రోజులు ఉన్న తర్వాత నాకు రిజిస్టర్ చేయటం రమ్మని చేయను. నేను రిజిస్టర్ చేయటం ఏందిరా బాబు, నేను డబ్బులన్నీ ఇచ్చాను కదా, ఇంకేమన్నా లెక్క చూస్తే వడ్డీ వెళ్తుంటే చెప్పడంటేను 3,50,000 రూపాయలు బాకీ ఉండు, సబ్ రిజిస్టార్ ఆఫీస్ కాడికి రా, చేంజ్ అక్కడ చెబుతాను, నీ ఇష్టమైతే చేద్దుగా లేకపోతే వద్దుగా అన్నాడు. సబ్ రిజిస్టార్ ఆఫీస్ కాడికి వచ్చాను నేను, నా భార్య. నా భార్య పేరుతో ఉంది చేను, ఇల్లు నా పేరుతో ఇచ్చారు. అయితే వాడు ఆడికొస్తే సబ్ రిజిస్టార్ ఆఫీసులో మేము చేయమన్నారు. అది ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన చేను, అది ఎవరికి ఎవరు చెప్పినా మీకు ఒక్కడికి ఇస్తే చెల్లదు, మేము చేయమన్నారు. ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చారు. ఆడిపోతే ఆయన అంతే అన్నాడు. తర్వాత మేము ఇంటికి పోయాను, నేను నా భార్య. తర్వాత ఏం చేసుకున్నారో పేరు రిజిస్టర్ చేసుకున్నారు. 10 రోజుల తర్వాత నేను 10 రోజుల దాకా కనపడలే. 10 రోజుల తర్వాత అయ్యా మరి నేను నీ డబ్బులు ఇచ్చి నా కాగితాలు నాకు ఇచ్చాయి అంటే నేను చేను రిజిస్టర్ చేసుకున్నాను. చేను రిజిస్టర్ చేసుకోవటం ఎందుకు, నా మేము తెలియకుండా నేను మీ అమ్మ నేను చేయాలి కదా, మరి నేను చేయకుండా రిజిస్టర్ పెట్టినా అంటే మాట్లాడాలి. అయితే నువ్వు చేసుకుంటే చేసుకున్నావులే కానీ నేను రాసిన కాగితాలు తెల్లగాగితం మీద నోటు రాపించుకొని పోయినండి, తెల్లగాగితం మీద సంతకాలు చేయించుకొని పోయిండు నా భార్య చేత నా చేత. ఇంత మరి అబ్బాయి నోటు రాసిన తీసుకుంటే దొరకలేదు, రేపు మాకు రాసుకుంటాను అంటే కొడుకని నమ్మి తెల్లగాగితం మీద సంతకం పెట్టి నా భార్య ఏలు ముద్ర వేసింది. ఇక వాడు ఇష్టం వచ్చినట్టు చేసిండు. ఇదంతా తెలిసి నేను ఎస్ఐ గారికి చెప్పి సొంతంలో పెట్టా. సబ్ కలెక్టర్ గారి దగ్గర పోయి అక్కడ కూడా సొంతంలో పెట్టా. సబ్ కలెక్టర్ గారు ఏం చేసిండంటే అది రెండు జిల్లాలు కలిసి ఉండగా తాతయ్య నువ్వు చెప్పిన మాట నిజమైతే నేను ఎంక్వైరీ చేసి కనుక్కొని నువ్వు వాడిని ఇంట్లో నుంచి పంపిస్తాను, చేను మాత్రం నీ అది కోర్టుకేయమన్నాడు. అంటే సార్ నేను ఇంటికి వచ్చి మళ్ళీ ఎస్ఐ గారి దగ్గర సొందలు పెడితే ఎస్ఐ గారు కూడా అంతే అన్నాడు. వాళ్ళని నేను ఇంట్లో నుంచి పంపిస్తాను తాతయ్య నువ్వు వెళ్ళిపో అని చెప్పి వాళ్ళని ఉండమని వాళ్ళకి చెప్పిండు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమని. పాపం తెల్లారు 2-3 రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయిపోయారు ఎస్ఐ గారు. నేనేం చేసి పొమ్మను కదా వాళ్ళు పోతారు, ఎంత పని చెప్పినా వాళ్ళు చెప్పట్లే, ఎవరు వచ్చినా నెల తర్వాత వచ్చి నేను పిలవండి బాగూడదని. ఇక్కడ బయట ఉన్న వాళ్ళు ఆ పోలీసు వారు వారంతా అంటే ఏంది వచ్చినా నీ పని అయిపోయింది అంటే ఏంటంటే ఎస్ఐ గారు ఇంట్లో నుంచి పొమ్మనుగా వాళ్ళు బాగోలేదు అన్నాడు. లేదయ్యా నాకు తెలియదు ఎస్ఐ గారికి, ఎస్ఐ గారు ట్రాన్స్ఫర్ అయిపోయినాయా తెల్లారా అన్నాడు. అక్కడి నుంచి ఎస్ఐ గారికి నేను సొంతంలో పెట్టిన కాడి నుంచి నువ్వు ఎందుకు పెట్టినావు నీకు కొట్టడం తప్ప రెండోది లేదు.
ఎవరు?
ఆ కొడుకే కొడుకు కోడలు ఇద్దరు కొడుకులు, వాళ్ళిద్దరు కొడుకులు. అక్కడి నుంచి నేను ఇంకా మళ్ళీ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు మరి ఎంఆర్ఓ గారు వాళ్ళందరూ ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఐదారు నోటీసులు పంపించారు.
నువ్వు వదిలే.
ఐదారు నోటీసులు పంపిస్తే పోలేదు. ఐదారు నోటీసులు పంపితే పోలేదు. ఆ తర్వాత ఆర్డీఓ గారు ఏం చేసి ఫుల్ ఆర్డర్ తీసుకొని పోలీసు వారికి పంపించారు. ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి వాళ్ళు పంపించారు. ఆ కోర్టులో పోయి కోర్టుకు వేసిన వాడు ఇండిషన్ ఆర్డర్ చేసిండు చల్లలా. ఇక కోర్టు కూడా ఆర్డీఓ గారిని మందలించలేక ఆర్డీఓ గారు చూసి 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 టైం పోయినాక ఫుల్ ఆర్డర్ ఇచ్చేసిండు ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి. వారిని ఖాళీ చేసి ఇంట్లో నుంచి పంపించమని. ఇవి మీరు చూడాలి మరి ఇంత పని మీరు చేస్తున్నారు, ఇది చూపించకుండా ఎట్ట మరి నేను?
ఎంతమంది కొడుకులు నీకు?
ఐదుగురు అండి.
ఐదుగురు ఏం చేస్తారు?
ఐదుగురు, ఒక ఆయన పెద్ద ఆయన చచ్చిపోయిండు. తర్వాత మా నలుగురు ఏమో
ఆడపిల్లలు ఎవరు లేరా?
ఆడపిల్ల ఒక్కతేనండి.
ఏ ఊరు మీది?
చేశారండి.
చేస్తారా? నీ పేరేం పేరు?
ముందు ముందు తీసుకోండి, చెప్తా, అన్నీ చెప్తా, మీరు అడిగిన దానికి అన్నిటికీ చెప్తా. చూపించాలా?
నువ్వేం చదువుకున్నావు తాతయ్య?
నేను అప్పుడు 5వ తరగతి చదువుకున్న పుస్తకం లేక 5 పూర్తి చేయగలిగే ఇంటికి పని చేయించారు.
ఇప్పుడు ఎంత ఉంటుంది నీ వయసు సుమారు?
90 సంవత్సరాలు 2 తక్కువ.
ఏంటండి ఎన్నయ్య అండి, గోడ ఎన్నయ్య కీసర.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? పోడా నేను
ఇదిగో అది నోటీసు లాస్ట్ది చూడండి ఒకసారి.
పర్లేదు.
ఈ ఆర్డర్ ఇచ్చారు ఎస్ఐ గారికి, సిఐ గారికి, మరి ఎంఆర్ఓ గారికి, అందరికి ఇచ్చండి ఈ ఆర్డర్.
దేనికి ఇచ్చిండు ఆర్డర్? ఏమని ఇచ్చిండు ఆర్డరు?
అది చూడండి. మరి నేను ఏమని ఇచ్చాను, నేను రోజు మంచి చూశాను, నువ్వు కోర్టుకు వేసాను, ఈ ఇండిషన్ ఆర్డర్ కూడా తెచ్చాను, నీ కోసం ఎదురు చూసాము, కోర్టు మాకు సమాధానం చెప్పలేదు, మీ లాయర్ సమాధానం చెప్పలేదు, నువ్వు రాలేదు, కాబట్టి నా టైం అయిపోయింది, ఇప్పుడు నేను పూర్తి నేను ఆర్డర్ ఇచ్చేస్తున్నాను, మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమన్నాడు అని
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఎవరిని?
వాడిని కొడుకుని
నీ కొడుకుని వెళ్ళిపోమన్నారు.
అని ఇది పోలీసు వారికి, ఎస్ఐ గారికి వాళ్ళకి ఇది నోటీసులు వారికి పంపించారు.
మరి నీకు న్యాయం చేశారా మరి పోలీసు వాళ్ళు?
ఇంకా రాలేదని ఇంట్లో వచ్చిన 2-3 సార్లు వచ్చి పోయారు. కానీ వాళ్ళు బయటికి మాటలు మరి వారు ఏం చెప్తున్నారో వాళ్ళు ఏం అడుగుతున్నారో నాకు తెలియదు.
అదే అదే.
అది వాళ్ళు నిన్న ఫోన్ చేసి ఎస్ఐ గారికి, ఇలా రా 10 గంటలకు మాట్లాడదాం అని వచ్చాయి అంతే.